ప్రపంచ బ్యాంకు తెలంగాణను ముంచబోతుందా? భయపెడుతున్న గత అనుభవాలు గుర్తొస్తున్న పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల నాలుగు మధ్య కాలం ప్రపంచ బ్యాంకు జీతగాడిగా చంద్రబాబు పాలన, బాబు హయాంలో మూతబడ్డ ప్రభుత్వ రంగ సంస్థలు Allwyn, I D L, I D P L, Setwin, Nizam sugar, Ramagundam fertiliser లాంటి ప్రభుత్వ రంగ సంస్థలు. అదే ప్రపంచ బ్యాంకుతో ఇప్పుడు రేవంత్ చర్యలు. Musi future city, skill university, వైద్య ఆరోగ్య శాఖలో పెట్టుబడులకు ప్రయత్నాలు. ఇప్పటికే వరల్డ్ బ్యాంకుతో రేవంత్ సర్కారు ఒప్పందాలు. ప్రపంచ బ్యాంకు అప్పిచ్చిందంటే ఆ దేశం శాశ్వతంగా అప్పుల్లో ఊరుకుపోయినట్టే. వ్యవసాయం, పారిశ్రామిక ఉత్పత్తులు నాశనం, కుటీర పరిశ్రమలు సర్వనాశనం అయ్యే ప్రమాదం, ఆందోళన వ్యక్తం చేస్తున్న తెలంగాణ వాదులు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద ఏదైతే చంద్రబాబు నాయుడు విధానం కొనసాగించిండో ఆ విధానంలోనే revanth reddy ముంగడికి పోతా ఉన్నాడు. ప్రపంచ బ్యాంకుతోని ఒప్పందం చేసుకుంటే ఆ దేశం కానీ ఆ రాష్ట్రం కానీ కుదేలవ్వాల్సిందే, ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడాల్సిందే. వ్యవసాయానికి సంబంధించిన ఉత్పత్తులు, పారిశ్రామిక రంగానికి సంబంధించిన ఉత్పత్తులు, అటు పోతే ఇంకా చాలా రంగాలు కుదేలైతే దెబ్బతింటాయి. ఆయా రంగాలలో పెట్టుబడి పెట్టేటందుకు revanth reddy సిద్ధమైతా ఉన్నాడట. ప్రపంచ బ్యాంకుతోని ఒప్పందాలు కుదుర్చుకుంటా ఉన్నాడట. ఇప్పటికే దాదాపు ఏం చేసిండు, వరల్డ్ బ్యాంకుతో రేవంత్ సర్కారు ఒప్పందాలు చేసుకున్నది అయిపోయిందిగా. ప్రపంచ బ్యాంకు ముప్పు పొంచి ఉందా తెలంగాణ రాష్ట్రానికంటే? అవుననే సమాధానాలు వినిపిస్తా ఉన్నారు తెలంగాణ వాదులు. ఇలా పోయిన పదేళ్ళు kcr ప్రపంచ బ్యాంకుతోని ఒప్పందాలు కుదుర్చుకోలే, ఒక్క రూపాయి కూడా ప్రపంచ బ్యాంకు నుంచి తీసుకోలే. ఇలా రేవంత్ రెడ్డికి అంత అవసరం ఏం ఏర్పడ్డది? ప్రపంచ బ్యాంకుతోని ఒప్పందాలు ఎందుకు ఏర్పాటు చేసుకోవాలి? మొత్తం మీద చూసినట్లయితే మనకు పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల నాలుగు మధ్య కాలంలో ఎట్లాంటి భయంకరమైన పరిస్థితులు ఉండనో మనకు గుర్తొస్తాయి. ఆ కాలంలో ఉన్నోళ్ళని అడిగితే మనకు తెలుస్తుంది. ఘోరమైన పరిస్థితులలో తీవ్రమైన సమస్యలు ఏర్పడతాయి, తీవ్రమైన ఒత్తిళ్లు కలుగుతాయి. మొత్తం మీద ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడితో సీఎం revanth reddy భేటీ అనగానే తెలంగాణ ప్రజానికం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల నాలుగు నాటి రోజులను గుర్తు చేసుకుంది. నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం మిగిల్చిన చేదు అనుభవాలను తలుచుకుంటూ ఎమోషనల్ అవుతోంది. ప్రపంచ బ్యాంకు పెట్టుబడుల పేరుతో ఆ బ్యాంకు జీతగాడిగా చంద్రబాబు వ్యవహరించారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వ్యవసాయాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసిన నాటి పాలనపై ఆక్రోశాన్ని వెలిబుచ్చుతున్నారు. ప్రపంచ బ్యాంక్ అంటే ప్రైవేటీకరణను పెంచి పోషిస్తూ సహజ ఉత్పాదక వ్యవస్థను పూర్తిగా నాశనం చేస్తూ అప్పుల ఊబిలోకి దింపేసే అగ్రరాజ్యాల పెట్టుబడిదారి వ్యవస్థ అని తీవ్ర స్థాయిలో మండిపడతా ఉన్నారు. మొత్తం మీద ఇది మళ్ళా తెలంగాణకు ప్రపంచ బ్యాంకు ముప్పు పొంచి ఉన్నది అనేది చాలా మందిలో మెదులుతున్న ప్రశ్న. కాప కాకపోతే ఈయన revanth reddy Chandrababu మార్గంలో పోతాడు కదా, ఏమైతేంది, ఆయనకొక్కనికి స్వార్థం చూసుకుంటాడు. ఆయన ఒక్క మంచి నిజంగా బయట మాట్లాడుకుంటారు, వెనకసిరి ముచ్చట ఎటన్నా ఇడిచిపెట్టు, కానీ రేవంత్ రెడ్డికి పైసా పిచ్చి అని బయట చాలా మంది మాట్లాడుకుంటారు. చెప్పలే, ఎన్ని ఇంటర్వ్యూలలో చెప్పలే revanth reddy, పైసలు ఉన్నోళ్ళనే ఇంట్లో దాకా రానిస్తాం, పైసలు లేనోళ్ళు ఇంటి ముంగడికి వెళ్ళి చెప్పులు వేసుకొని పోవడానికి కూడా భయపడతారు. పైసలు ఉన్న సుట్టపోడైతే ఇంట్లో దాకా వచ్చి నా దాకా వచ్చి మాట్లాడతాడు, పైసలు లేని సుట్టపోడు బయటనే కూర్చుంటాడు అని చెప్పేసి మాట్లాడలే. ఇక్కడ ప్రపంచ బ్యాంకుతోని ఒప్పందాలు కుదుర్చుకోవడం వెనుక మతలాబేంది? ఎందుకు ప్రపంచ బ్యాంకుతోని ఒప్పందాలు కుదుర్చుకోవాలి? మళ్ళా తెలంగాణ రాష్ట్రం సర్వనాశనం కావాలి, ఆగం కావాలి, ఇప్పుడు మాకు పాలన చేతనైతే లేదు, మేము అసలు బతకలేకపోతున్నాం, అటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కలపండి మహాప్రభు అని చెప్పేసి మొత్తుకోవాలనా మళ్ళీ తెలంగాణ ప్రజలు? ఇలా ఎటు పోతుంది తెలంగాణలో మీరు అందిస్తామన్న ప్రజాపాలన? అంత భయంకరమైన పరిస్థితులు కొనసాగినాయి కదా అప్పుడు. అసలు ఊహలకు అందని పరిస్థితులు, అవి ఊహించుకుంటేనే చాలా బాధాకరముల్లా. ఉత్పాదక సంస్థలన్నీ దెబ్బతింటాయి. ఇదంతా ఇక్కడ అప్పుల ఊబిలోకి దింపేసే అగ్రరాజ్యాల పెట్టుబడిదారి వ్యవస్థ అని తీవ్ర స్థాయిలో మండిపడతా ఉన్నారు. సీఎం revanth reddy అమెరికా పర్యటనలో ప్రపంచ అంత అవసరం ఉంటే అంత అవసరం ఉంటే పోయిన తాపలు kcr ప్రపంచ బ్యాంకు నుంచి తీసుకోకపోవునా, ప్రపంచ బ్యాంకుతోని ఒప్పందాలు కుదుర్చుకోకపోవునా? ఇవాళ అప్పుల ఊబిలోకి నెట్టేయడానికి మీరు బాగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక తెలంగాణ రాష్ట్రము సొంత కాళ్ళ మీద నిలకడగా నిలబడలేదు. వీళ్ళు నిజంగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత టీడీపీ నుంచి congress పార్టీలోకి చేరడానికి మెయిన్ కారణం అదే కావచ్చుల్లా. తెలంగాణ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడికి ఏమైనా మాట ఇచ్చిండు కావచ్చు revanth reddy, గురువేనాయే సహచరుడైనాయే, మాట ఇయ్యకుండొచ్చునా? మీరే వెయిట్ చేయండి గురువు గారు, నేను మళ్ళా తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చి మళ్ళీ ఆంధ్రాలో కలుపుతా అని మన మాట ఇచ్చిండో ఏమో నాకు అర్థమైతలేదోల్లా. అందరికీ గిదే డౌట్ అనుమానం కొడతా ఉన్నదట. మీరు తెలంగాణ రాష్ట్రం ఏరుపడ్డదని చెప్పేసి ఎందుకు బాధపడతారు? మళ్ళా నేను ఉన్నా కదా, ఎప్పటికైనా పదేళ్ళకైనా ఇరవై ఏళ్ళకైనా నేను congress పార్టీ నుంచి అధికారంలోకి వచ్చి మళ్ళా తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళా ఆంధ్రాలో కలుపుతా అని చెప్పేసి ఏమైనా మాట ఇచ్చిండేమో, అందుకనే గిట్లాంటి చర్యలకు పాల్పడతా ఉన్నారు. అసలు ప్రపంచ బ్యాంకుతోని ఒప్పందం కుదుర్చుకోవాలంటే భయపడతారు. సీఎం revanth reddy అమెరికా పర్యటనలో ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడు అజయ్ బంగాతో భేటీ అయిన వార్త రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారింది. మూసీ పునరుద్ధరణ, స్కిల్ యూనివర్సిటీ, ఫ్యూచర్ సిటీల గురించి అజయ్ బంగాతో రేవంత్ బృందం ప్రధానంగా చర్చించిందని కథనాలు వెలువడ్డాయి. హైదరాబాద్ అభివృద్ధికి సహకరించాలని కోరినట్లుగా చెబుతున్నారు. అయితే ప్రపంచ బ్యాంకు రాకతో గతంలో ఎదురైన అనుభవాలు, విషాదాలు మళ్లీ కళ్ల ముందు కదలాడుతున్నాయని పౌర హక్కుల నేతలు, సీనియర్ విశ్లేషకులు వ్యాఖ్యానిస్తా ఉన్నారు. అప్పుడు ఏ విధంగా కుదేలైంది రాష్ట్రం పరిస్థితి ఏంది, పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి తొంభై ఐదు నుంచి రెండు వేల ఐదు దాకా పరిస్థితి ఏంది, ఎట్లా కుదేలైంది అని ఆ అంశాలు కదలాడుతున్నాయని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. మరి చూద్దాం, వచ్చిన తర్వాత క్వశ్చన్ అడిగితే ఏం సమాధానం చెప్తాడు.